వరంగల్ జిల్లా ఖానాపూర్ మండలం అశోకనగర్ కస్తూర్బా గాంధీ పాఠశాల సమీపంలో ఉన్నటువంటి మిషన్ భగీరథ ట్యాంక్ లీక్ అయి గత కొన్ని రోజులుగా నీరు వృధాగా పోతున్నా అధికారులు పట్టించుకోవడం లేదు అంటూ గ్రామ ప్రజలు ఆవేదన చెందుతున్నారు. మండలంలోని ఇంటింటికి మిషన్ భగీరథ ద్వారా త్రాగునీరు అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మిషన్ భగీరథ ట్యాంకుల నిర్మాణం చేసి ప్రతి ఇంటికి నల్ల ఇవ్వాల్సిందిగా ప్రభుత్వం సూచించింది. నాణ్యత ప్రమాణాలతో నిర్మించకపోవడంతో వాటర్ ట్యాంక్ లీకేజ్ అయ్యి గత కొన్ని రోజులుగా నీరు వృధాగా పోతున్నాయి. మిషన్ భగీరథ ఆర్డబ్ల్యూఎస్ ఏఈ అధికారి నిర్లక్ష్యం అంటే అంటున్న గ్రామ ప్రజలు కలుషిత నీరు త్రాగి గ్రామ ప్రజలు అనారోగ్యం బారిన పడే ప్రమాదం ఉందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాటర్ ట్యాంక్ దగ్గర మురికి నీటిలో దుర్వాసనతో వెదజల్లుతూ గ్రామాలకు వెళ్లే మంచినీటిలో కలుషితమవుతుంది. ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా అధికారులు మిషన్ భగీరథ స్థానిక మిషన్ భగీరథ అధికారులపై తగు చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు.
నీళ్ళు లీకేజ్ అయినాయి, ఆ బర్రెలు పోతున్నాయి, మంచిగా లేవు నీళ్ళు. మళ్ళా మాకే వస్తున్నాయి, ఖరాబ్ అవుతున్నాయి నీళ్ళు, మాకే వస్తున్నాయి.
మంచిగా పోతాయి. ఇవన్నీ గుంజుకుంటే బరదొక్కినాక ఆ పైపుల ఈ నీళ్ళు ఆ పైపు లీక్ అయింది.
హ్మ్.
లీక్ అయ్యి బరదొక్కుతున్నాయి.
హ్మ్.
బరదొక్కితే ఉచ్చబోతాను అలానే అలా ఏరుకుంటూ ఏరుకుంటూ పోతాను.
హ్మ్.
మేము అల్లిస్తా అంటే ఆ నీళ్ళు మళ్ళీ పైపు గుంజుకుని ఆ ట్యాంక్ బంద్ కాగానే ఈ నీళ్ళు గుంజుకోవాలి.
హ్మ్.
గుంజుకొని ట్యాంక్ ఎక్కుతా, ట్యాంక్ ఎక్కి మళ్ళీ ఊళ్ళోకి వస్తున్నాయి.
హ్మ్.
ఆ నీళ్ళు తాగితే బతారా? అలానే పందులు పోతున్నాయి.
హ్మ్.